అయ్యా, నా పేరు గుగ్లోత్ బాబురావు, మాజీ బాబు క్యాంప్ సర్పంచ్ని. ఈరోజు ఎస్టీ రిజర్వేషను మహిళకు వచ్చింది కాబట్టి మా భార్య గుగ్లోత్ తారాబాయికి నిల్చోబెట్టాము. కాబట్టి ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నేను సర్పంచ్గా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచాను. ఆ రోజు నుంచి నా పదవీ కాలం అయ్యేదాకా ఎన్నో అభివృద్ధులు చేశాను. అది ఇప్పుడు మీకు వివరిస్తున్నానయ్యా. పాలకవర్గం ఏకధాటిగా మేము పార్టీకి అతీతంగా బాబు క్యాంప్లో ఫస్ట్ కోవిడ్ ఉండే ఆ రోజుల్లో ఒక్కొక్క వార్డ్ నెంబర్ని గ్యాదర్ చేసి పాలకవర్గం మొత్తం బాబు క్యాంపు ప్రజలకి కోవిడ్ అప్పుడు రకరకాలుగా వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకున్నాం. బాబు క్యాంపులో ఉన్న మన శానిటైజర్ వర్కర్లతో మంచినీళ్ళు కానీ, బియ్యం కానీ, కూరగాయలు కానీ అన్నీ వాళ్ళకు వసతి కల్పించాము. దాని తర్వాత మేము బాబు క్యాంప్లో గుర్తించి పాలకవర్గం నూట ఇరవై ఏడు కరెంట్ పోల్ వేసాము, మరియు రోడ్లు వేసాము, డ్రైనేజ్ వేసాము. అన్ని అభివృద్ధి ఏ పంచాయతీ కూడా మాతో పోటీ పడలేదు. ఆ రోజున్న ప్రభుత్వం ఆదేశం మేరకు క్రీడా ప్రాంగణం, పల్లె ప్రగతి మరియు మన డంపింగ్ యార్డు అభివృద్ధి చేసుకున్నాం. పంచాయతీలో ఉమ్మడి పంచాయతీ ఉన్నప్పుడు లక్ష యాభై వేలు బాబు క్యాంప్కి ఇదే ఉంది బ్యాలెన్స్ అని ఇస్తే, ఆ రోజు ఉన్న లక్ష ఎనభై వేలకి ఉన్న పంచాయతీని అభివృద్ధి చేసుకుంటూ మరియు ట్రాక్టర్ కొనుగోలు చేసుకున్నాము, ట్రాలీ తీసుకున్నాము, రిక్షాలు కొనుక్కున్నాము, పంచాయతీని ఎన్నో అభివృద్ధి బాటల్లో నడిపించాము. ఐదు అవార్డులు వచ్చినాయి గ్రామ పంచాయతీకి. మరియు ఆ రోజు ఎన్నో అభివృద్ధులతో మంచి మంచి కార్యక్రమం నడుపుకున్నాము. కొంతమంది కావాలని మా మీద ఆ రోజు నుంచి పదవీ కాలమైన తర్వాత నుంచి మమ్మల్ని ఎన్నో రకాలుగా చాలా వరకు పాలకవర్గానికి ఇబ్బంది పెట్టారు. అయినా దాన్ని భరించుకుంటూ చేసుకుంటూ ప్రజలు నమ్మిన నమ్మకాన్ని మనం పోగొట్టుకోవద్దు. అయ్యా మీకేం సమస్యలు ఉన్నాయి రండి అని ప్రజల్ని ఒక్కొక్కరిని పిలిపించి గ్రామ సభ ప్రతి నెల పెట్టి ఆ గ్రామ సభలో కొన్ని తీర్మానాలు చేసినాయి. అన్నీ కూడా బాబు క్యాంప్లో ఈరోజు జరగటం చేయటం జరిగింది.
ఆ రోజు నుంచి కూడా బాబు క్యాంప్ ప్రజల్లో పాలకవర్గం, పార్టీకి అతీతంగా పాలకవర్గం ఎంతో ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో ఉంది, బాగా చేశారు, సర్పంచ్ గారి హయాంలో మంచిగా జరిగింది అని మనకు సన్మానం కార్యక్రమం కూడా చేశారు. అయ్యా, ఆ రోజు ఇదే సింగరేణి కోట పక్కనున్న ఐదు వందల ఇరవై ఐదు ఇల్లుకి మేము పట్టాలు ఇద్దాము అని గ్రామ పంచాయతీలో తీర్మానం రాశాము. దానికి చర్చలు చేసి సింగరేణి వాళ్ళని పిలిపించడం జరిగింది. అందరినీ చేసి దానికి ఒక రూపురేఖలో కొంత తీసుకెళ్తుంటే ఆ రోజు కొంతమంది నాయకులు అడ్డుపడి ఈ పాలకవర్గానికి మంచి పేరు వస్తుంది, ఇలా పేరుంటే మనం ఏం తినలేము, ఈ బాబు క్యాంప్ ప్రజల్లో చైతన్యం వస్తే మనం ఏం చేయలేము, ఈ చైతన్యం రావద్దు, ఈ చైతన్యంని అరికట్టాలి అంటే ఈ సర్పంచ్ ఉన్నదాన్ని ఇన్ని ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేయాలని నన్ను చాలా విధంగా ఇబ్బంది పెట్టారు. అయ్యా, మాకు ఇది అలవాట్లేదు, వాళ్ళతో తాగాలి, వాళ్ళతో తిరగాలి, వాళ్ళతో దండగా తీసుకోవాలి. ఒక సర్టిఫికెట్ పింఛన్ ఇప్పించాలంటే మూడు వేలు ఇవ్వాలి, ఒక కళ్యాణ లక్ష్మి అయితే పదివేలు ఇవ్వాలి. ఆ కలెక్షన్ ఎందుకు తప్పు అని నేను ప్రశ్నించినందుకు నన్ను మెడపట్టి ఇక్కడ ఉన్న ఈరోజు ఈ ఉన్న బాబు క్యాంప్లో ఉన్న కొంతమంది నాయకులు నన్ను బయటకు గెంటారు. అయ్యా, ఇది కరెక్ట్ కాదు అని నేను ఇప్పుడున్న మన ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారి దృష్టికి ఆ రోజు తీసుకెళ్తే అప్పుడు నేను మాట్లాడతాను, ఆగండి సర్పంచ్ గారు అన్నారు. అయినా ఏం మాత్రం స్పందించలేదు. ఇదే గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అజ్మేరా రామ్మూర్తి అని మా సొంత సడ్డుగుడైతే నేను ఆయనను కూడా చెప్పాను. ఆ రోజు కూడా స్పందించిందేం లేదు. అయ్యా, అప్పుడు నేనేం చేయాలి? నాకు ఏ దిక్కు తోచక ఈయన మనం నెట్టిన దానికి అదే విధంగా ఈయన నెట్టిపోవాలని నా మీద దుష్ప్రచారం చేసి, అయ్యా ఇంటి నెంబర్కి ఒక ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు తీసుకున్నారు. ఇది తప్పు. పాలకవర్గం ఎవరండి? Ward number. Sarpanch ఎవరండి? నేను. ఎవరు చేయాలండి ఇదంతా? ఎవరు చేయాలి? పాలకవర్గం చేయాలి. ఈరోజు కొంతమంది నా ముక్కు వీడియో ఇచ్చేసి మీడియా ముందు మాట్లాడి ఏమని చెప్పారు? మొత్తం నేనే అభివృద్ధి చేశానని. ఒక వార్డ్ నెంబరు అభివృద్ధి చేయగలుగుతారా? ఏ బహిరంగ సభకైనా నేను రావటానికి సిద్ధం. ఒక వార్డ్ నెంబర్ మీరు చెప్పండి, వార్డ్ నెంబర్ చేయగలుగుతారా? చేయాలి అంటే సర్పంచ్ చేయాలి, పాలకవర్గం చేయాలి. కానీ ఒక వార్డ్ నెంబర్ ఇన్ని అభివృద్ధి ఎలా చేయగలుగుతారు? నేను చెప్తున్నాను, నూట ఇరవై పోల్లు వేశాను, నా పంచాయతీలో రికార్డు ఉంది. హెల్త్ షెల్టర్ కట్టాను ఐటీడీఏ నుంచి. సింగరేణి వాళ్ళు ఒప్పుకోకపోతే కొబ్బరికాయ కొట్టి నేను ఇది చేశాను. నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి.
క్రీడా ప్రాంగణం అక్కడ ఒక వ్యక్తి రైతు వచ్చి అడ్డపడితే ఉరేసుకోవటానికి కూడా వెనకాడలేదు. నేను తిడితే అందరు ప్రజలకు తెలుసు, అన్ని మీడియాలు అన్ని పేపర్లో వచ్చింది. ఎన్నో విధంగా నాకు ఇబ్బంది ఉన్నా ఆ రోజు కూడా ఇప్పుడు మాట్లాడిన వ్యక్తులు, ఇప్పుడున్న వ్యక్తులు ఒక రెండు ప్లాట్లు ఇస్తానంటే వాళ్ళకి అమ్ముడు పోయారు. ఏకా ఏకాకి చేశారు. ఏకాకి చేస్తే నేను కాలేదు, నా పాలకవర్గం మొత్తం అన్ని పార్టీ వాళ్ళు పద్నాలుగు మంది వార్డు నెంబర్లు నా వెనకాల నించున్నారు. సర్పంచ్ గారు మీరు చేయండి, నేను ఉన్నాను. ఎంపీటీసీ ఇద్దరు, సర్పంచ్ గారు మీరు చేయండి, మేము ఉన్నాము, మీరు మంచి అభివృద్ధి చేశారు, మంచి పనులు చేస్తున్నారు, వాళ్ళు ఏమైనా చేయని ఏదైనా చేసుకొని మాకు ఎటువంటి ఇది లేదు. అయితే ఆ రోజు పద్నాలుగు మంది పాలకవర్గం నాతో ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, మేమున్నాం. సర్పంచ్ గారు మీరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ప్రజలు మనకు ఎన్నుకున్నారు, ప్రజలు మనకు వెనకాల ఉన్నారు, మీరు ఎటువంటిది ఏం లేదు, మీ పని మీరు చేయండి అంటే పాలకవర్గాన్ని వెనకాల పెట్టుకొని అన్ని డ్రైనేజీలు కట్టాము. జేబీఎస్ స్కూల్లో డబ్బులు సరిపోకపోతే దానికి గ్రామ పంచాయతీ నుంచి నిధులు ఇచ్చాము. పక్కన కిచెన్ కావాలి మాకు వంట వండటానికి ఇబ్బంది అవుతుంది అని హెచ్ఎం గారు చెప్తే పాలకవర్గం తీర్మానం చేసుకొని ఐదు లక్షలు పెట్టి వంట రూమ్ కట్టాము. అలాగే బాబు క్యాంప్లో ఉన్న ప్రైవేట్ ఇల్లులు ఇంటి పన్ను పొందిన వాళ్ళందరికీ తీర్మానం చేసి డిపాజిట్ లేకుండా వాళ్లకు ఉచితంగా మంచినీళ్ళు ఇచ్చాము మిషన్ భగీరథ. మరియు అలాగే ఇంకా అనేక రకాలు అభివృద్ధి చేసుకున్నాము. ఆ రోజు పాలకవర్గంతో నాకు సహకారం లేకపోతే ఇప్పుడున్న ఈ నాయకులతో చాలా అభివృద్ధి వెనకాల ఉండిపోయింది. దానికి ఉదాహరణ గ్రామ సభలో వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. అయ్యా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయితే దానికి కూడా అడిగాను, ఇది అనేసి అంటే దాన్ని క్వశ్చన్ చేసి ఒకటే కుటుంబానికి ఒకటే కుటుంబానికి వాళ్ళకే పరిమితం చేశారు. ఇదేమని ప్రజలు బాబు క్యాంప్ వాళ్ళు క్వశ్చన్ వేస్తే లాటరీ డ్రాలో ఇది మాకు వచ్చిన హక్కు అన్నారు. అంటే లాటరీ డ్రా ఒకటే కుటుంబానికి వస్తుందా, మిగతా వాళ్ళు ఉండారా? ఇది కూడా గ్రహించండి. ప్రజలు గ్రహిస్తున్నారు, ప్రజలు గ్రహిస్తున్నారు. మనం ప్రజల మనుషులము. ప్రజలు ఈరోజు నేను అయ్యా మళ్ళా పోటీ చేయనంటే లేదయ్యా బాబురావు గారు మీరుంటేనే ఈ గ్రామ పంచాయతీకి అభివృద్ధి అయింది. నలభై సంవత్సరాల్లో మేము ఏనాడు కూడా చూడలేదు ఈ అభివృద్ధి. చెత్త తీసేటోళ్ళు లేరు, ఎక్కడి అక్కడ చెత్త, ఎక్కడి అక్కడ డంపింగు, ఏ వసంతి కూడా లేదు బాబు క్యాంప్కి. కరెంటు పోలైతే చీకటి చీకటి, ఒక మారుమూల గ్రామంలో కూడా లైట్ ఉంటుంది. అలాంటి ఇబ్బందిలో ఉన్న ఈ గ్రామాల్లో ఐదు సంవత్సరాల నుంచి, నా మాట అబద్ధం అయితే ఉమ్మడి గ్రామ పంచాయతీలో ఆ రికార్డులో ఉంటుంది బాబు క్యాంప్లో ఎన్ని నిధులు పెట్టారు, ఏమేం చేశారు, ఏ రోడ్లు చేశారు అనేది పోయి రికార్డులో చూడండి అయ్యా.
రెండు వేల పంతొమ్మిది నుంచి నేను సర్పంచ్ అయినప్పటి నుంచి అయిందా లేకపోతే గతంలో అయిందా అనేది మీరు గ్రహించండి. నేను ఉత్తమ మాట చెప్పట్లేదు. ఇప్పుడున్న పాలక వర్గంలో కూడా మాజీ వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. ప్రజల్ని అడగండి, వాళ్ళు చెప్తారు. నేను తీర్మానం బుక్కులో రాసి ఈ ఇండివిజువల్ ఇల్లుకి మనం పట్టాలు ఇద్దాం, తీర్మానం చేద్దాం, గ్రామ పంచాయతీ మంత్రి దగ్గర ఎర్రబెల్లి దయాకర్ గారి దగ్గర తీసుకెళ్దాం, అలాగే సింగరేణి వాళ్ళకి లెటర్ ఇద్దాం. పదిహేను సంవత్సరాలు నిండి ఉన్న వాళ్ళకి పూర్తి హక్కు ఉంటుంది. నలభై యాభై అరవై సంవత్సరాల నుంచి బాబు క్యాంప్ ప్రజలు ఉన్నారు. ఇల్లు కట్టిన దానికి తీయమని ఏ రాజ్యాంగంలో ఏ జీవో చెప్పలేదు. ఇది నేనున్నా మీకు అనేసి అంటే దానికి ప్రజలు కూడా ఓకే అన్నారు. ఆ రోజు ప్రజల ముందు గొడవ పెట్టుకున్నాను. కొంతమంది నాయకుల వల్ల ఆగింది, లేకపోతే ఈ పట్ట ఆ రోజే పొందేటోళ్ళం మేము. ఇలా బాబు క్యాంపు ప్రజల్ని బాగా అణిచిపెడుతున్నారు, బాగా భయపెడుతున్నారు, ఓటర్ని భయపెడుతున్నారు. ఈరోజు వాళ్ళు పోస్ట్ వేసుకుంటే వెనకాల పోయి మళ్ళీ చూస్తే లేదు, తీసేస్తున్నారు. ఇంటికి పోయి ఒక్కొక్కరిని బెదిరిస్తున్నారు, సారా పెంచుతున్నారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా సారా తాగేటోళ్ళు వాళ్ళు. మేము నిజాయితీగా వెళ్ళాం. ధర్మానికి అధర్మానికి జరిగే ఈ ఎలక్షను దానికి ప్రజలు గ్రహించాలి. ఇంటి పట్టా నేను ఇస్తాను, ప్రజల్ని చెప్పాను, ఆల్రెడీగా ఎంపీ గారికి చెప్పాను, మంత్రి గారికి చెప్పాను. అయ్యా ఇది గవర్నమెంట్ ల్యాండ్, సింగరేణికి తొంభై తొమ్మిది సంవత్సరాలే, వంద సంవత్సరాలు కూడా కాదు, లీజుకి ఇచ్చారు. నేను రైతుని, నాకు భూమి గురించి తెలుసు అనేసి ప్రజలను కూడా అధికారులను నిలదీశాను. సింగరేణి ల్యాండ్ అయిపోయింది. నేను సర్పంచ్ ఉన్నప్పుడు మేము గ్రామ పంచాయతీ పాలకవర్గం అంతా మేము సింగరేణి వాళ్ళు సర్వే చేశాం. సర్వే చేసే రోజు సింగరేణోడు నాకు మూడు వందల తొంభై ఐదు మా కోటర్లు నాకు పన్ను కట్టమన్నా కడితే మా ఈ నలభై ఐదు కోటర్లు కుళ్ళిపోయినాయి, నాకు వద్దన్నారు. మిగతా వాటికే పన్ను కడతాడు. కావాలంటే రికార్డు ఉంది చూడండి మీరు. దాని మీద ప్రశ్నించాను. సింగరేణోడు నేను గ్రామ పంచాయతీ సర్పంచ్ అందరు కలిసి రెవెన్యూ దగ్గర రిపోర్ట్ ఇచ్చాం. ఏమని, ఉన్న కోటర్లే మాయి, మిగతా ఇండివిజువల్ మాది కాదు అన్నాడు ఆ రోజు సింగరేణి వాళ్ళు. సరే అన్నాము. ఒక ఇంటి నెంబర్ కూడా ఇవ్వద్దంటే ఒక్క ఇంటి నెంబర్ కూడా ఇవ్వలే, పాత ఇంటి నెంబర్ మీదనే ఉంది. మా బాబుకేం ప్రజలు పేదవాళ్ళు, అరవై గజాలు ఉందండి తప్ప నలభై గజాలు ఇల్లు కట్టుకున్నారు తప్ప లెట్రిన్ పోవాలంటే కూలిపోయింది. సింగరేణి వాళ్ళు వచ్చి భయపెడుతున్నారు, వీళ్ళే ఫోన్ చేస్తారు, వీళ్ళే బాటిల్ మళ్ళీ అక్కడ ఇప్పిస్తారు, వీళ్ళే ఐదు వేలు అడుగుతారు, వీళ్ళే అరవై వేలు అడుగుతారు, నీ ఇల్లు కట్టిస్తా అంటారు. అంతా ప్రూఫ్ ఉంది, జనాలు ఉన్నారు, బతుకున్నారు. ఏ బహిరంగ దానికైనా సిద్ధం. నేను నేను ఉత్తమ అట్లా చెప్పట్లేదు.
ఇది నిజం, ప్రజలు చెప్తున్నారు. నేను పోతుంటే సర్పంచ్ గారు మీరు ఆ రోజు కూడా చెప్పారు, ఇప్పుడు కూడా చెప్పారు, మీకు నమ్ముతున్నాము, మీ భార్యనే ఇదే తారాబాయిని ఉంగరం గుర్తు చేసి మేము గెలిపిస్తాము, మీరు మాకు మాకేం వద్దు, మాకు పట్టాలు ఇప్పియండి. నేను చెప్పాను రాజ్యాంగంలో పట్టా ఇయ్యొద్దని ఎక్కడా లేదు. మనం ఎస్టీ ఎస్సీ ఈ బాబు క్యాంపులో ఎస్టీ ఎస్సీ వాళ్ళే ఎక్కువ కులాలు ఉన్నారయ్యా, చాలా పేదవాళ్ళు, చాలా ఇది చాలామంది చదువుని పాడు చేసి గంజాయిని సారని అలవాటు చేశారు. నేను వాగ్దానం ఇస్తున్నాను, ప్రతి గల్లీకి సీసీ కెమెరా ఇస్తా వేస్తాను, గంజాయిని అరికడతాను, బెల్ట్ షాపు ఒక్కటి కూడా ఇక్కడ లేకుండా చేస్తాను. ఇదే మీకు రెండు వందల గజాల దూరంలో వైన్ షాప్ ఉంది, అది కూడా ఇక్కడ లేకుండా చేస్తాను. మమ్మల్ని కనుక మీరు గెలిపిస్తే ప్రజలకు ఇచ్చే వాగ్దానం ఒక్కటి కూడా నెరవేరకపోతే నిలదీసి అడగండి. ఇవాళ మీడియా మిత్రుల ముందు సవాల్ చేస్తున్నా నేను. ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలే నా ధైర్యం. నువ్వు ఇప్పుడు పోయి ఇంటికాడు పోయి రాత్రి దాకా ఒంటి గంట దాకా భయపెడుతున్నావు. ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులకి, యూనియన్లు ఉన్న లీడర్కి నువ్వు రావద్దని భయపెడుతున్నారు. ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి వాళ్ళు గాంధీ కాలనీలో చేస్తున్నారు, అవునా కాదా? వాళ్ళని పోయి అడగండి. ఎందుకు నీకు అంత భయం? నువ్వు అభివృద్ధి చేసినోడివే కదా, రికార్డులు లేవా అంటే భయంతో ఎన్ని రోజులు చేస్తావు? పోస్టర్లు పీకటం అవసరమా నీకు? ఇంటికి పోయి భయపెట్టడం అవసరమా? ప్రజలు ఆ రోజు నా పార్టీ కాదండి, నేను కిరాణా షాపు, నేను బాబురావుని నించోమంటే నించున్నా. అయ్యా మొత్తం ఇది సంగతి ఇదన్నారు. ఓ ఒక్క టవల్ కూడా నేను కప్పుకోలేదు. అయినా వాళ్ళకి నమ్మిపోయినా, ఎన్నో అభివృద్ధులు చేసిన అన్ని విధాలుగా. లాస్ట్కి నన్ను మెడగట్టి నాకు చేసిన టార్చర్లకి ఇగో సార్ చూడండి,
బటన్.
పెద్ద ఆపరేషన్ సార్, నాలుగున్నర గంటలు రక్తం రక్తం పిండి నాకు చంపేసే అంత పరిస్థితి చేసే టార్చర్ పెట్టారు. వాళ్ళ మానసికంగా వల్ల నేను డబ్బులో పడ్డానయ్యా. ఇది ప్రజలంతా గమనించండి, నేను ఎలా ఉన్నాను. ఆ రోజు పోటీ చేసినప్పుడు బాబురావు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఎలా అయిపోయిందో చూడండి. ఇది ఇది దౌర్జన్యం. ఇప్పుడు మీకు కూడా ఇంటికి పోయి మిమ్మల్ని బెదిరిస్తున్నారు ఓటేమని. రేపు ఇక్కడ ఉంటే గూండాలు, ఆ రోజు నామినేషన్ ఇచ్చే రోజు గూండాలతో దౌర్జన్యం చేసిండు. వద్దు నాయనని వీళ్ళని అందరినీ తోసుకొని బయటికి పోయాను. వీడియో ఉంది, పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎలక్షన్ అధికారులు ఉన్నారు. ఇప్పుడు కూడా దౌర్జన్యం చేసి మమ్మల్ని బజార్లో తిరగకుండా ఇది చేస్తున్నారు. మీడియా మిత్రులు, పోలీసులు, అయ్యా ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఇక్కడ ఇంకా స్వాతంత్రం రాలేదు మా బాబు క్యాంప్కి, ఈ దౌర్జన్యం అరికట్టండి. మా వెనకాల ఎవరైనా తిరిగితే వాళ్ళని బెదిరియటం, ఇది చేయటం, ఇవన్నీ చూడండి సార్. నేను ఎప్పుడు కూడా ఎవరికి ఏం ద్రోహం చేయలే. ద్రోహం చేస్తే ఈ ప్రజలు ఉంటారా? ఈ ప్రజలు నాతో వస్తారా?
ఈరోజు నన్ను పట్టం కడతారా? నేనున్నాం మీ వెనకాల, మీ నడవండి అని చెప్తారా? పోయి బాబు క్యాంప్లో ప్రజల్లో అడగండి. ఎంతోమంది ఇది చేశారు. సర్పంచ్ గారు మీరు లేకపోతే పోటీ చేయకపోతే నోటాకేస్తా అన్నారు. ఇక్కడ మీ క్వార్టర్స్ ఉంది, ఇక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏం జరుగుతుందో మీరే నోటి మీద చేయి పెట్టి పోయే పరిస్థితి. పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు పాడవుతున్నారు సమాజంలో. ఎవరైనా పిల్లలే, నా ఒక్క కొడుకు బాగుపడితే కాదు, అందరు కొడుకులు బాగుపడితేనే ఈ ఊరు బాగుపడుతుంది. అది మీరు గ్రహించండి. నేను నా మీద పెద్ద నిద్ద వేశారు. అయ్యా, నేను జెండా కూడా తీసుకోకుండా నమ్మి మీకు వచ్చి నా మంచితనం, నేను పదిహేడు సంవత్సరాలు ఈ షాపు మీద ఉంటే బాబురావు ఎంత మంచి మనిషి, ఈ కిరాణా షాప్ నడిపిండని నమ్మకంతో, నా మీద నమ్మకంతో ఐదు వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిపించారు ప్రజలు. అలాంటి మనిషిని ఈరోజు మీరు నా మీద ఏం నిద్ద వేశారంటే పార్టీ మారి అమ్ముడిపోయారంటారా? పార్టీ మారింది నేనా మీరా? నామినేషన్ వేసే ముందు రోజు మీరు జాయిన్ అయ్యారా నేనా? నాలుగు నెలలు ఎక్కడ ఉన్నారండి మీరు? ఏ పార్టీలో ఉన్నారు? నాలుగు నెలలు మీ పార్టీ ప్రోగ్రాం చూపియండి. ఏ బహిరంగ వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం? ఇప్పుడు కూడా బేరం పెట్టుకొని కూర్చొని పాలకవర్గాన్ని మళ్ళా అమ్ముడు పెట్టడానికి మీరా నేనా సిద్ధం? తెలియదా ప్రజలకి? ప్రజలు గ్రహించట్లేదా? ఓటర్లకు తెలియదా?
సాక్ష్యం ఉంది అది.
ఇవాళ పోయి నువ్వు కాళ్ళలో పడితే నీకు ఓటేసేస్తారా? ఫోన్లలో భయపెట్టడమా?
సాక్ష్యం
పార్టీలు వ్యారి బేరం కుదరక ఉండే నాయకులు మీరు, ప్రజల వెనకాల ఉండే నాయకుడిని నేను.
సాక్ష్యం
కాబట్టే ఈరోజు ప్రజలు నా వెనకాల ఉన్నారు.
సాక్ష్యం ఉందని.
ఇది అయ్యా గ్రహించండి. బాబు క్యాంప్ గ్రామ ప్రజలకి మరియు మీడియా మిత్రులకి, పోలీసులకి, ఓటర్లకి, అక్కలకు, తమ్ముళ్ళకు, చెల్లెలకు అందరికీ పేరు పేరున నేను ఎలాంటి వాడినో మీకు తెలుసు. వాళ్ళు చెప్పే అన్ని విధాలుగా ఎవరు కూడా నమ్మరు, ఇక్కడ ఓటర్లు నమ్మరు. ఇవాళ నేను తీసుకెళ్ళిన నా జెండా, మొదటి జెండా పట్టాలు ఇప్పియటం, రెండో జెండా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వటం, మూడో జెండా వృద్ధా పింఛను. ఎవరైతే మీ దగ్గర మూడు వేలు తీసుకున్నారో ఒక్క రూపాయి లేకుండా మన గవర్నమెంట్, ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, మనకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు, అక్కడ తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు, మరియు ఇక్కడ మన ఎంపీ గారు రఘురామ్ రెడ్డి గారు ఈరోజు వచ్చారు. సార్ని అప్లికేషన్ ఇచ్చాము, లెటరు ఉంది, ప్రూఫ్ కూడా మళ్ళీ ఉంచుకున్నాం. అయ్యా ప్రజలకందరికీ మాకు పట్టాలు ఇవ్వాలి, ఇది ఇది గవర్నమెంట్ ల్యాండ్, సింగరేణి కాదు, లీజ్ అయింది, ఆ ప్రూఫ్ నా దగ్గర ఉంది, జాయింట్ సర్వే చేశాము అని పెడితే ఈరోజు నువ్వు దాన్ని డమ్మీ కొట్టి రికార్డు చేసి నేను పట్టా ఇస్తానని చెప్పినావు, పట్టా ఆపింది నువ్వా నేనా? ఈరోజు ఆ రోజు గుర్తు రాలేదా నీకు పట్టా? ఇప్పుడు వచ్చిందా? అది కూడా ఇవాళ మూడు రోజులు అయితే ఆటోని నిన్నటి నుంచి నువ్వు పట్టా ఇస్తానని పెట్టావు. ఫస్ట్ రోజు ఇది ఏమైంది? నా సీసీ కెమెరాలో రికార్డు ఉంది, ఫస్ట్ రోజు నీ రికార్డులో లేదది, తర్వాత పెట్టావు. అంటే బాబురావు అంటే భయం. అదా ఇదా పాలకవర్గం? అది కాదు. ప్రజల ముందుని మనం ప్రజల్ని ప్రేమించాలి, ప్రజలే నీ దగ్గర వస్తారు. కాబట్టి గ్రహించి ఈరోజు ప్రజలకు జరిగే మంచి చెడుని ముందుకెళ్ళండి. అయ్యా నేను ఒకటే శబ్దం చేస్తున్నాను, ప్రజలు నా దగ్గర ఉన్నారు, ఓడినా గెలిచినా నీతోనే ఉంటాను. నేనే చెప్పిన ఇంటి పట్టా ఇచ్చేదాకా నా ప్రాణమైన అర్పిస్తా, మీకు పట్టాలు ఇస్తానని శపథం చేస్తున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. అయ్యా మన బాబు క్యాంప్ గ్రామ పంచాయతీలో కళ్యాణి లక్ష్మి వస్తే వాళ్ళకు పదివేలు ఇవ్వాలి, పెన్షన్ అంటే మూడు వేలు ఇవ్వాలి లంచం, మరియు ఒక సర్టిఫికెట్ క్యాస్ట్ అంటే ఐదు వేలు ఇవ్వాలి, చనిపోయిన వాళ్ళు ఎవరంటే దానికి రెండు వేలు ఇవ్వాలి. ప్రతి దానికి ఒక రేటు ఉంది. మన దగ్గర అలాంటివి లేదు. ఏదైనా ఉచితంగా సర్వీస్ చేస్తాం. ప్రజాప్రభుత్వం ఇది, ప్రజలకు ముందుండే ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం అని చెప్పారు. దానికి మన సీనన్న ముందుండి మనకు ఈరోజు అక్కడ దాకా తీసుకెళ్ళి గుగ్లో తారాబాయి గారు ఉంగరం గుర్తు ఓటేయండి. మిగతా పద్నాలుగు మంది వార్డు నెంబర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఓటేయండి. ఈ ఉన్న నా వార్డు నెంబర్స్ అంతా కూడా M A B Ed, degree, tenth, inter చేసిన వాళ్ళే, చదువు లేని వాళ్ళు ఎవరు లేరయ్యా. అందరూ కూడా ఒక ఎడ్యుకేటెడ్ చదువుకున్న వ్యక్తులు, తాగి తిరిగే వ్యక్తుల్ని నేను చేయలేదు. మీరు అనుకోవచ్చు వీళ్ళు బక్కగున్నారు, వాళ్ళు చిన్నోళ్ళు ఉన్నారు. కాదు, ప్రజలు ఏమనేది వాళ్ళకు అవగాహన ఉండే, చిన్న వయసు అయినా అవగాహన ఉండే నాయకులు ఉన్నారు, అవగాహన ఉండే పాలక వర్గం ఉంది. కాబట్టి గ్రహించండి జాగ్రత్తగా ఓటర్లారా. ఎంఏ బీఈడి తారాబాయి గారు ఉంగరం గుర్తు, మనవాళ్ళు గుర్తు కూడా తెలుసు. ఒకళ్ళది గౌన్ వచ్చింది, ఒకళ్ళది స్టవ్ వచ్చింది, మర్చిపోవద్దు. ఆ ఓటు వేస్తే ఇక్కడ నాకేసినట్టే. తారాబాయి ఒకళ్ళు గెలిస్తే కాదు, వార్డు నెంబర్లు కూడా గెలిస్తే మనకు పట్టు, పాలకవర్గం పట్టు, సీనన్నకు పట్టు. మనం పైదాకా పోతాం. రేపు సీనన్న కూడా ఇక్కడే వస్తారు, మనకు మన ప్రచారంలో కూడా పాల్గొంటారు, మనం చేసే అభివృద్ధిలో ప్రతి దాంట్లో ఉంటారు, మనకు ముందు నడిపిస్తారు. మీకు ప్రతి ఒక్కరికి పింఛను సంవత్సరం లోపులో ప్రతి ఒక్క పింఛన్ రాలేదు అర్హులకి అర్హులకి ఒక్కళ్ళు కూడా పింఛన్ రాలేదు అనకుండా చేయించుకొని సన్మానం కార్యక్రమం మీతో చేయించుకుంటారు. ఈరోజు మీకు మాట ఇస్తున్నానమ్మా, దయచేసి ఉంగరం గుర్తు, తారాబాయి గుర్తు, మనవాళ్ళ గుర్తు ఎవరి వాళ్ళకు మీకు చెప్పాము. ఇవన్నీ కూడా బాబురావు తారాబాయి సీనన్నకేశారనుకోండి, మన ప్రజాప్రభుత్వం ఏది కూడా మీరు వెనకాడొద్దు, ఎవరితో భయపడొద్దు. మేమున్నాం, సీనన్న ఉన్నాడు, మనం ఎంత దూరైనా పోదాం. వాళ్ళు తాగి పెట్టవచ్చు, గూండా. చూద్దాం చూద్దాం. బాబు క్యాంప్ ప్రజలారా గ్రహించండి, నేను నించోబెట్టిన వ్యక్తులు అంతా విద్యావంతులు, ఓటర్లు జాగ్రత్తగా ఉంగరం గుర్తుకేయండి, మంచిగా వేయండి, మన అభివృద్ధిని బాబు క్యాంప్ని డెవలప్ చేసుకునేటట్టు చేయండి. మన పద్నాలుగు మంది వార్డు నెంబర్ని కూడా గెలిపించుకోండి. మీరు చూస్తున్నారు మనం ఏ విధంగా వాగ్దానం ఇచ్చామో ఆ విధంగా ఆనాడు చేసుకున్నాము, ఈనాడు కూడా చేసుకున్నాము. మీరు జాగ్రత్తగా ఈ రెండు రోజులు కాపాడుకోండి. ఈ బాబు క్యాంపు అభివృద్ధి చెందాలి అంటే తారాబాయి గుర్తు, ఉంగరం గుర్తు, మన అక్క చెల్లెలు, మన అన్నలు వీళ్ళ గుర్తు ఒకటి గౌను, ఇంకోటి గ్యాస్ పొయ్యి. వీళ్ళది కూడా ఏ ఏ గుర్తో వార్డ్ నెంబర్లో వచ్చి మీకు జాగ్రత్తగా వివరిస్తారు. కొంచెం ఇక్కడ కన్ఫ్యూజ్ ఉంటుంది, ఇంకో వార్డ్ నెంబర్ కూడా వాళ్ళ తేడా ఉంటుంది. కాబట్టి మీరు వివరిస్తారు. వాళ్ళు చెప్పినప్పుడు ఓటర్లు మీరంతా జాగ్రత్త విని ఆ ఏ గుర్తు చెప్తారో దానికి ఓటేయండి. అమ్మా జాగ్రత్త గ్రహించి మమ్మల్ని గెలిపిస్తే మేము ఇచ్చిన వాగ్దాన్ని పేరు పేరున మీకు అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఇది సీనన్న మాటలాగా ఇది చేసుకుంటూ పాటిస్తున్నాను. నమస్కారం.